పార్టీలో ఇద్దరు ముగ్గురు మినిస్టర్లు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటే ఏమిరా నాయన ఏం కర్మ ఇది, మనకేం వచ్చిన గోస, ప్రజలు చీకొట్టే పరిస్థితికి వెళ్ళిపోయింది. ప్రజలు తూ అనే పరిస్థితికి ఎందుకు మారిపోయింది అంటే ఇక్కడ మంత్రులకు ఎక్కడన్నా క్లాస్ ఇస్తారండి ఏమైనా స్కూల్లో లేకపోతే కాలేజీలో? ముఖ్యమంత్రి ఏదైనా సమీక్ష సమావేశం చేస్తే ప్రజలకు మనం ఎంత చేరువలో ఉన్నాం, ఎంత అభివృద్ధి జరుగుతుంది, ఇంకేం కావాలి, ఎలా చేయాలి అనే కోణంలో వెళ్ళాల్సింది పోయి అవన్నీ కూడా జరిగే పరిస్థితులు కనబడతలేవు కదా, ఇంకేముంటుంది? ఇక మన మీడియాతో పొంగులేటి మాట్లాడుతున్నారు, ఒకసారి చూడుర్రి. ఆయన ఏం చెప్పిండంటే నాపై ఫిర్యాదు చేయడానికి ఏముంది, నేనేంటో అందరికీ తెలుసు తెలుసు తెలుసు, ఈడీ కేసు విషయంలో అందరికీ తెలుసు. నాపై మంత్రులు కంప్లైంట్ చేస్తారంటే నమ్మడం లేదు. 70 కోట్ల కాంట్రాక్ట్ వర్క్ కోసం తాపత్రయపడే అవసరం నాకు లేదు. సీతక్క, సురేఖ, సమ్మక్క, సారలమ్మలు వారితోనే కార్యక్రమాలకు హాజరవుతా, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. సరే, మా సీతక్క సురేఖ వాళ్ళిద్దరు చూసుకుంటారు, నువ్వెందుకు అంటున్నా నేను. నువ్వు ఖమ్మం రెవెన్యూ శాఖ మంత్రి, అటుపో. మా వరంగల్ జిల్లాతోని ములుగు జిల్లాతో నీకేం సంబంధం? ఒకసారి చెప్పు, దానికి సంబంధించి చెప్పు. అయినా నాపై ఫిర్యాదులు చేయడానికి ఏముంది, అధిష్టానానికి ఎవరు ఫిర్యాదు చేసే ఛాన్స్ లేనే లేదు. నేనేంటో అందరికీ తెలుసు, అందరికీ తెలుసు. Telangana లో కాంట్రాక్టరా, నెంబర్ 1ఆ, నెంబర్ 2ఆ, నెంబర్ 3ఆ, సీఎమ్మా, లేకపోతే పిఎమ్మా, డిప్యూటీ సీఎమ్మా, లేకపోతే షాడో ముఖ్యమంత్రి, లేకపోతే ఈడీ రైట్స్ జరిగితే ఏం దొరికినాయి, ఏం కథ, లిఫ్ట్లో ఎవరిని కలిసిళ్ళు, ఎవరికి నమస్తే పెట్టిళ్ళు అందరికీ తెలుసు. Telangana లో నీ చరిత్ర తెలియంది ఎవరికి? అందరికీ తెలిసిన విషయంలో అతి త్వరలోనే కూడా అన్నీ తెలుస్తాయి. ఇక్కడ Telangana లో ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది అందరికీ తెలిసిన విషయం. ఇక దాంతోపాటు ఈ హెటిరో సంగతి జర చాలా దారుణంగా ఉన్నది. ఈ హెటిరోకు ఒకసారి చూడండి. వివాదాలలో హెటిరో దిగ్గజ ఫార్మా కంపెనీ చట్టవిరుద్ధ పనులు. మొన్న కెమికల్ వ్యర్థాలతో చెరువులు కలుషితం, నిన్న భూమి కబ్జాల పర్వం, నేడు కెమికల్ డ్రమ్ముల అమ్మక అక్రమ నిల్వలు. కన్నెత్తి చూడని పీసీబీ డ్రగ్స్ కంట్రోల్ అధికారులు పెద్దల ఒత్తిళ్లతో కేసులను నీరుగార్చే యత్నం. ఫంక్షన్ హాళ్లలో అక్రమంగా నిల్వ ఉంచిన కెమికల్ డ్రమ్ములు. ఏం చేస్తున్నారా అధికారులు? ముఖ్యమంత్రి ఏం చేస్తున్నారు? మంత్రులు ఏం చేస్తున్నారు? అధికారులు అందరూ ఏం చేస్తున్నారు? మొద్దు నిద్రపోతున్నారు. హెటిరో పరిస్థితి ఏంది? హెటిరో సంగతి ఏంది? హెటిరో ఏం చేసింది? మొన్నటిదాకా కెమికల్ వ్యర్థాలతో మొత్తం చెరువులన్నీ ఆగం చేసింది హెటిరో. దాంతోపాటు ఇప్పుడు ఏం చేస్తున్నా? మొత్తం చెరువులన్నీ కలుషితం చేస్తున్నది హెటిరో. దాంతో పాటుగా భూములను కబ్జా చేసింది హెటిరో. ఇన్ని ఆరోపణలు ఉన్న దీని మీద ఎంక్వైరీ చేయాలి, దీని మీద ఎంక్వైరీ చేయాలి. ఈ హెటిరో సంస్థకు సంబంధించి కెమికల్ డ్రమ్ములను అక్రమంగా ఎట్లా నిల్వ ఉంచుతుంది? మళ్ళీ అది ఫంక్షన్ హాల్లా. ఏంది ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నదా? ఈ హెటిరోకు మద్దతు ఇస్తున్నది ఎవరు? ఈ హెటిరో ఉన్న వెనుక ఉన్న నేత ఎవరు? ఈ హెటిరోకు సంబంధించి ఏంది కథ? ముఖ్యమంత్రి కన్నెత్తి చూడరా? మంత్రులు కన్నెత్తి చూడరా? జిల్లా అధికారులు కన్నెత్తి చూడరా? ఏం చేస్తున్నారా? పీసీబీ కానీ డ్రగ్స్ కంట్రోల్ అధికారులు ఏం చేస్తున్నారు? ఏమన్నా ముడుపులు పోతున్నాయా? ఎందుకు మీకు అంత భయం? హెటిరో హెటిరో అనగానే మొత్తం ఏదో ఉలిక్కి పడుతున్నారు. ఈ హెటిరో సంగతి ఎందుకు అంతు తేల్చరు?
ఈ హెటిరో సంగతి ఎందుకు బయట పెట్టారు? ఈ హెటిరోకు సంబంధించి ఎందుకు బయట పెట్టారు అంటున్నా. ఇది దిగ్గజ పరిశ్రమ కదా, మరి ఫంక్షన్ హాల్లో ఎట్లా కెమికల్ డ్రమ్ములను వస్తుంది? గతంలో ఇదే హెటిరో మీద ఆరోపణలు వచ్చినాయి, కెమికల్ వ్యర్థాలను చెరువులో వదులుతున్నారని. మొన్న ఏమొచ్చింది, భూములకు సంబంధించి కబ్జా చేసింది వచ్చింది. పూర్తి స్థాయిలో కూడా నేడు మొత్తం కూడా డ్రమ్ములకు సంబంధించి అంటే కెమికల్ డ్రమ్ముల అక్రమ నిల్వ ఎట్లా ఉంచుతారు? అంటే దీనికి ఒక పద్ధతి పాడు, రూల్స్ రెగ్యులేషన్స్ ఏముండవు హెటిరోకు? ఇదా హెటిరో? ఎందుకంత భయం? ఎందుకు ఉలికి పడుతున్నారు? దీంట్లో పార్ట్నర్స్ ఎవరు? దీనికి సంబంధించి చరిత్ర ఎందుకు బయట పెట్టారు? దీన్ని పెట్టే ప్రయత్నం మాత్రం చేయరు. నేనేమంటున్నానంటే Telangana ప్రాంత ప్రజలారా, ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. ఇక్కడ YRTV Telugu news channel కనబడుతుంది కదా, ఇది అందరికీ తెలిసిన విషయం కదా. YRTV Telugu news ఛానల్కి సంబంధించి ఇప్పటి వరకు Telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఒకటి, YRTV Telugu news channel ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోర్రి. దాంతోపాటు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఎందుకు లైక్ చేయాలి? పూర్తిగా కూడా ప్రభుత్వం చేస్తున్న తప్పులను ఎత్తి చూపేస్తున్నాం, వాస్తవాలను మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. దాంతోపాటు ఇది Telangana లో ఉన్న 4 కోట్ల మంది ప్రజలది. ఎందుకంటే ప్రొఫెసర్ జయశంకర్ ఆశయ సాధనతో పుట్టిన ఛానల్, ఉద్యమకారుల ఛానల్, ఉద్యమాల కోసం పుట్టిన ఛానల్. భవిష్యత్తులో చాలా తారాస్థాయిలో ఉద్యమాలు కూడా జరుగుతాయి. ఎందుకంటే ఒక సోషల్ మీడియా తలుచుకుంటే ఏమైపోతుంది, ఏం కథ అనేది కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. So YRTV Telugu news channel ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి. Telangana రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశంతో పాటు రాష్ట్ర రాజకీయాలలో జరిగే వాస్తవాలను కూడా చర్చించే ప్రయత్నం చేద్దాం. నిజానికి Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉప ఎన్నిక నగారా అయితే మోగింది, ఎన్నికల నగారా అయితే మోగింది. సో మొత్తం Telangana రాష్ట్ర